అందరికీ నమస్కారం, welcome to my channel. మన సబ్స్క్రైబర్లకు చిన్న విజ్ఞప్తి అవుతున్నది, అది వీడియో లాస్ట్కి చెప్తా చూడండి. పొద్దున్నైతే నేను పొలం దగ్గరకు వచ్చిన, బాబును అమ్మ నిన్న ఇదంతా మొక్కజొన్న వేసిళ్ళు. ఇంకా కొద్దిగా మొక్కజొన్న చేను మిగిలి ఉన్నది. మా బాపు అయితే ఇంకా దున్నుతాడు, నేను కూడా దున్నుతా, కాకపోతే ఇక కొన్నిసార్లు ఉన్నాయని మా బాపు అయితే దున్నుతాడు. అది చూడండి, మీకైతే ఒకసారి పొలం చూపిస్తా. ఇక్కడ మాది ఇవి మా పెద్దబాపు వాళ్ళ ఎడ్లు. ఈ నుంచి ఇటు మొక్కజొన్న ఇష్టం, అటు పొలం పెట్టాలి. అటు సైడ్ కూడా మొక్కజొన్న వేసిళ్ళు మా వాళ్ళు. ఇవాళ ఈ నుంచి ఇటు వేసినాం పొద్దుగాల మా మన మొక్కజొన్నలు. మొక్కజొన్నలు అంటే తెలుసు కదా, మా అమ్మ మా బాపు. ఏం చేస్తున్నావురా? వెరీ గుడ్, ఆడుకో. ఇప్పుడు ఇంజన్ వస్తుంది కదా, ఇగో ఇటు సైడ్ మొత్తం అటు మా బాబాయ్ వాళ్ళది. ఇదంతా మొన్న మొన్న అనుకుంటా, మొన్న వేసి ఇదంతా నీళ్ళైతే కట్టిండు బాపు అక్కడి వరకు అటు పొలం. ఇది ఏం లేదు, ఏంటంటే మనం కొత్త ఛానల్ పెట్టినాం, అందులో మంచిగా రన్ అవుతుంది. మన Telugu టూరిస్ట్ అని ఉంది మన ఛానల్ను. ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా ట్రావెల్ వీడియోస్, మంచి టూరిస్ట్ ప్లేస్లు అవి మీకు చూపిస్తా. మన Telugu టూరిస్ట్ గుర్తుంది కదా, మన Telugu నీకు మీకు మన స్క్రీన్ పైన ఇస్తా. మన Telugu టూరిస్ట్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ సబ్స్క్రైబర్లు మొత్తం షిఫ్ట్ కాండి. ఇటు దీన్ని అన్సబ్స్క్రైబ్ చేసినా నాకైతే ఏం టెన్షన్ లేదు. Okay, bye.